హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Real Estates. Welcome to No Apps channel అండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అండి 1 BHK, అంటే సింగిల్ బెడ్రూమ్ అనమాట. అంటే సింగిల్ బెడ్రూమ్ అంటే మనకు ఒక గది ఉంటుంది సింగిల్గా, అంటే బెడ్రూమ్. మిగతా అంతా నార్మల్గానే ఉంటుంది. హాల్, కిచెన్, దేవుని రూము ఇవన్నీ అండి. సో మీరు గమనిస్తున్నారు కదా, అయితే చాలా చక్కగా ఉంటుందండి. 5 years old building ఇది. సో ఈస్ట్ ఫేస్ అంటే తూర్పు ముఖము. రోడ్లు కూడా బాగానే ఉంటున్నాయి. సో వీళ్ళు చెప్పేది మనకు 37 lakh అంటే 37 లక్షలు. మిద్ది పైన ఖాళీ స్థలం ఉంది, ఒక రూమ్ వేసుకోవచ్చు, బాగానే ఉంటున్నది. చాలా చక్కగా కట్టారు. ఇరువైపులా స్థలం అంటే మూడు వైపులా స్థలాలు అంటే కొద్ది గ్యాప్లు వదిలేరనమాట, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్, చాలా చక్కగా ఉందని చూడండి. 5 years అయినా చాలా చక్కగా మెయింటైన్ చేశారు. అంతా టైల్స్ చాలా చక్కగా ఉంది, మార్బల్స్. ఇప్పుడు మనం మిద్ది పైన వెళ్తున్నాము. గ్రిల్ వీళ్ళు వేసుకున్నారనమాట. మరో రూమ్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇది కడప డిస్టిక్ సాయిపేటలో ఉంటుంది. సాయిపేట అంటే కడప డిస్టిక్ వాళ్ళకి తెలుసు. చాలా బాగుంటుంది, ఇది గమనించండి. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటున్నది. సో రోడ్స్ కూడా బాగానే ఉంటున్నది. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించింది. ఎవరన్నా చిన్న కుటుంబమై ఉండే వాళ్ళైతే ఇది తీసుకొని ఉండొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching. So ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ బంధువులు వాళ్ళకు ఎవరికైనా ఇలాంటివి వీడియోస్ కావాలంటే హౌస్కి సంబంధించి, పొలాలు, స్థలాలకు సంబంధించి దయచేసి వాళ్ళకు ఫార్వర్డ్ అంటే షేర్ చేయండి. సో షేర్ చేయడం వల్ల మీరు వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. జెన్యున్గా ఉంటుంది ఇవన్నీ. నేను చాలా మటుకు కస్టమర్స్కు జెన్యున్ స్థలాలు మాత్రమే, లేకుంటే జెన్యున్ ప్రాపర్టీస్ మాత్రమే నేను వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మెట్ల కింద, స్టెప్స్ కింద మనకు ఇలా ఉంటుందన్నమాట. గ్రిల్స్ అన్నీ కవర్ చేశారు గ్రిల్స్తో. సో ఇది గమనించండి friends. Thank you friends, thank you for watching. Like చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.